జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మొత్తం లంకలో ఉన్న 10 నెలలు సీతమ్మ ఏం చేసిందో హనుమంతుల వారు మనకి సుందరకాండలో ఒక్క శ్లోకంలో చెప్తారు. అది ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. 10 నెలల రామ విరహం తపస్సు అని హనుమంతుడు చెప్తాడు. అయితే ఒక వస్తువుని కానీ ఒక వ్యక్తిని కానీ దగ్గర లేనప్పుడు దుఃఖపడడం ప్రతి వారికి ఉంటుంది. కానీ అవన్నీ తపస్సులు కావు. ఎందుకంటే లోకం కోసం తపిస్తే తాపమవుతుంది, లోకేశ్వరుడు కోసం తపిస్తే తపస్సు అవుతుంది. కాబట్టి సీతమ్మ ఆ సమయంలో చేసిందంతా కూడా రామునికై తపస్సు. అలాంటి ఒక తపస్విని హనుమ చూశాడు. ఆ తపస్సు ఎలా ఉందనేది ఈ శ్లోకంలో ఉంది. అక్కడ సీతమ్మ చుట్టూ కూర్చున్నవారు రాక్షసులు, భయంకరంగా ఉన్నారు. అయితే సీతమ్మ రాక్షసుల్ని చూడట్లేదు. పోనీ చూపు పక్కకు తిప్పుకొని అశోకవనం అందంగా ఉంటుంది కదా, అవైనా చూస్తుందా అంటే అవి కూడా చూడట్లేదు. నేమాన్ పుష్ప ఫలద్రుమాన్, బాధ కలిగించే రాక్షసులని చూడట్లేదు, సుఖం కలిగించే వన సౌందర్యాన్ని చూడట్లేదు. ఏమీ చూడకుండా కళ్ళు మూసుకొని కూర్చుందా అంటే కళ్ళు మూసుకున్నా మనం ఎన్నో చూస్తుంటాం. కళ్ళు తెరిచి వస్తువుని చూస్తున్నా మనసు చూపుతో కలవకుండా ఉండడమే గొప్ప విషయం. సీతమ్మకి దృష్టి ఎక్కడ ఉంది అంటే ఏకస్థ హృదయ అనూనాం రామమేవ అనుపసృతి, అంటే ఏమాత్రం తక్కువ కాకుండా ఫుల్ కాన్సన్ట్రేషన్తో రాముడిని మాత్రమే నిరంతరం చూస్తుంది. దీన్ని బట్టి భక్తుడు ఎలా ఉంటాడంటే తన చుట్టూ చూసే ప్రపంచంలో రెండుంటాయి, ఇష్టమైనది, కష్టమైనది. ఆ ఇష్టమైనవి కష్టమైనవి వస్తువుల లక్షణం. వస్తు దృష్టి విషయ దృష్టి లేకుండా అంతర్ముఖంగా భగవంతునిపై దృష్టి పెట్టి ఉండేవాడే భక్తుడు. అలాంటి రామభక్తురాలైన సీతమ్మ గురించి హనుమ రామునితో చెప్పిన శ్లోకం ఇది.